హలో నమస్తే అందరికీ. ఈ వీడియోలో మీకు నేను ACB service గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మా కంపెనీలో జరిగిన ACB service అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మీకు ఇది డైరెక్ట్గా రా వీడియో పెట్టేస్తున్నాను. కింద కొంచెం నాయిస్ వస్తుంది, వాళ్ళ వాయిస్ అటు వినబడుతుంటుంది. పైన నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు ఈ వీడియోలో. సో ACB service చేసేటప్పుడు ఏం చేస్తారనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ACB service చేస్తున్నప్పుడు మన యొక్క బస్ బార్ ప్యానల్ అనేది ఆఫ్ చేసుకోవాలి. దాని తర్వాత బ్రేకర్ కూడా ఆఫ్ చేయాలి. బ్రేకర్ ఆఫ్ చేసిన తర్వాత బ్రేకర్ని rack out చేయాలి. ఇప్పుడు మీరు హ్యాండిల్తో rack out చేశారు కదా, ఆయన అలా తిప్పితే మనకు బ్రేకర్ అనేది బయటకు వస్తుంది. తర్వాత ఒక లాక్ పొజిషన్ వచ్చిన తర్వాత దాన్ని బయటికి తీసేయచ్చు. ఈ విధంగా బయట తీసిన యూనిట్ని బయట పెట్టుకుంటాం మనం. దీన్ని ACB unit అంటాం. ACB అంటే మనకి ఫుల్ ఫామ్ వచ్చి air circuit breaker. Air circuit బ్రేకర్ని ACB అని అంటాం. ఇప్పుడు మనం ఈ ACBని బయట తీసాం కదా, దీన్ని మనకి ఫ్రంట్ ఉన్న ర్యాక్ని ఓపెన్ చేస్తాం. సో ఈ ర్యాక్ ఓపెన్ చేస్తే లోపల మనకి కొన్ని మెటీరియల్స్ ఉంటాయి, అవి కొన్ని షంట్ కాయిల్స్ ఇవన్నీ క్లీన్ చేయాలి. ఈ ర్యాక్ ఓపెన్ చేసిన తర్వాత దీన్ని క్లీన్ చేస్తారు. అలాగే మీ కంపెనీలో ఎప్పుడైనా ACB service చేస్తుంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీ కంపెనీ యొక్క ACB అంటే ఏ కంపెనీ ACB వాడుతున్నారో కింద కామెంట్ చేయండి. మా కంపెనీ వచ్చి ACB వచ్చి ఇది మేక్ స్నైడర్ వాళ్ళది. అలాగే మోడల్ వచ్చి MTZ, micro processor based, EDO model. EDO అంటే ఎలక్ట్రికల్ డ్రైవ్ మోటార్. సో మనం స్ప్రింగ్ ఛార్జ్ అనేది ఆటోమేటిక్గా అదే ఛార్జ్ అయిపోద్ది, అంటే సప్లై వచ్చినప్పుడు, లేదా మనం హ్యాండిల్తో ఛార్జ్ చేయాల్సి వస్తుంది. EDO unit ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా డ్రైవే స్ప్రింగ్ ఛార్జ్ అనేది చేస్తుంది. ఇప్పుడు ఆయన ఓపెన్ చేస్తున్నారు చూడండి, అక్కడ మనకి షంట్ కాయిల్, ట్రిప్ కాయిల్ అనేవి రెండు ఉంటాయి. అవి ఓపెన్ చేసి వాటిని కూడా క్లీన్ చేస్తారు. సో అవి ఓపెన్ చేసిన తర్వాత ఇంకా మనకి అయినప్పుడు నెక్స్ట్ ఏం ఓపెన్ చేస్తున్నారంటే ఆక్ చూట్స్ అంటాం. ఈ ఆక్ చూట్స్ అనేవి ఓపెన్ చేస్తారు. అంటే ఇది 3 ఫేజ్ సప్లై కాబట్టి 3 ఆక్ చూట్స్ ఉన్నాయి పైన. అదే న్యూట్రల్ కూడా ఉంటే కొంచెం ACB పెరుగుతుంది, పక్కన ఇంకో ఆక్ చూట్ కూడా ఉంటుంది. సో మనకి 3 ఫేజ్ మాత్రమే తీసుకున్నాం దీంట్లోని. మెయిన్ ఇన్కమర్స్ కానీ డీజీ ఇన్కమర్స్ కానీ 3 ఫేజ్ విత్ న్యూట్రల్ కూడా ఉంటుంది, అంటే 4 ఆక్ చూట్స్ వస్తాయి. సో ప్రస్తుతం ఆయన లిక్విడ్తో దాన్ని క్లీన్ చేస్తున్నారు డస్ట్ అని, ఎందుకంటే ఆక్ చూట్స్ అనేవి కొంచెం టైట్గా ఉన్నాయి. సో ఇప్పుడు కటింగ్ ప్లేయర్తో ఆక్ చూట్స్ని ఓపెన్ చేస్తారు. ఈ ఆక్ చూట్స్ ఒక పని ఏంటి బేసిక్గా అంటే, ఇప్పుడు మనం చిన్న చిన్న స్విచ్చెస్ కానీ ఎంసీబీలు కానీ ఇవి ఓపెన్ చేస్తూ ఇవి ఆన్ ఆఫ్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న స్పార్క్స్ మీకు కంటికి అప్పుడప్పుడు కనబడుతుంటాయి. అది లో కరెంట్ ఫ్లో కాబట్టి ప్రాబ్లం లేదు. అదే హై కరెంట్స్ ఫ్లో అయినప్పుడు ఓపెన్ చేస్తే పెద్ద పెద్ద స్పార్క్స్ వస్తాయి, లైటింగ్స్ అనేవి వస్తాయి. మీరు ఎక్కడ చూస్తారంటే బేసిక్గా ఎప్పుడైనా ట్రాన్స్ఫార్మర్స్ ఆన్ ఆఫ్ చేస్తున్నప్పుడు కానీ, ట్రాన్స్ఫారం యాడ్ లేకపోతే సబ్స్టేషన్ దగ్గర కానీ ఏబీ స్విచ్లు ఓపెన్ చేస్తున్నప్పుడు లేదా మీ కంపెనీలో ఏబీ స్విచ్ ఓపెన్ చేస్తున్నప్పుడు లోడ్లో ఉన్నప్పుడు ఓపెన్ చేస్తే మీకు పెద్ద పెద్ద ఆర్కులు కనబడతాయి. ఈ ఆర్క్ అనేది మనకి ఏదైనా వస్తువు తగలడిపోవడానికి లేదంటే బ్రేకర్ పాడవడానికి డ్యామేజ్ చేయొచ్చు. సో ఇలాంటి ఆర్క్ని పెద్దది అవ్వకుండా ఉంచడానికి ఈ ఆర్క్ చూట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ ఆర్క్ చూట్స్ ఏం చేస్తాయంటే ఆ వచ్చిన ఆర్క్ని ముక్క ముక్కల కింద కట్ చేసేసి ఆర్క్ చూట్స్ని తగ్గిస్తాయి. మీరు దాన్ని ఓపెన్ చేస్తే దాని బ్యాక్ సైడ్ చూస్తే మీకు అది ఒక మెస్ లాగా ఉంటుంది. చిన్న చిన్న పార్టిషన్ వాల్స్ ఉంటాయి. అంటే అంత పీస్లో చిన్న చిన్న వాల్ పీస్లా వాల్లాగా ఉంటాయి. ఈ ఆర్క్ దాని పైకి వెళ్ళినప్పుడు బ్రేక్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఆర్క్ అనేది తగ్గిపోద్ది, ఆర్క్ అనేది పెరగకుండా ఉంటుంది. ఈ ఆర్క్ చూట్ చేసే పని అవి. సో ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత లోపల మనకి ఫిక్స్డ్ కాంటాక్ట్స్, మూవింగ్ కాంటాక్ట్స్ అని ఉంటాయి. ఫిక్స్డ్ కాంటాక్ట్స్ వచ్చి మీకు ఆ చివర ఉన్నాయి, మూవింగ్ కాంటాక్ట్స్ వచ్చి మీకు కాపర్లో కనబడుతున్నాయి కదా, నేను మార్క్ చేసి చూపిస్తాను మీకు. అందులో ఫిక్స్డ్ కాంటాక్ట్స్, మూవింగ్ కాంటాక్ట్స్ అనేవి. దీన్ని మనం టెస్ట్ చేసేటప్పుడు మన మైక్రో ప్రాసెసర్ బేస్డ్ అని చెప్పాం కదా. సో మైక్రో ప్రాసెసర్ని మనం ల్యాప్టాప్తో ఫాల్ట్ సిగ్నల్స్ ఇస్తాం. మనకి ACB ఎలా ఆపరేట్ అవుతుంది, ఏదైనా ఫాల్ట్ వచ్చినా, షార్ట్ సర్క్యూట్ అయినా, ఎర్త్ అయినా, గ్రౌండ్ అయినా ACB అనేది ఆపరేట్ అవ్వాలి. సో ఆ ఫాల్ట్స్ అనేవి ఇప్పుడు మనం క్రియేట్ చేయలేం. కానీ మైక్రో ప్రాసెసర్ ఏం చేస్తామంటే మనం ల్యాప్టాప్ ద్వారా ప్రోగ్రామింగ్లో చేంజ్ చేసి ఆ ఫాల్ట్ సిగ్నల్స్ ఇస్తాం. అంటే ground fault, short circuit fault, earth fault, ఇవన్నీ మనం ల్యాప్టాప్ ద్వారా మనం సిగ్నల్స్ అనేవి ఇస్తాం. ఇప్పుడు మీకు ACB ఉంది కదా, ఈ ACBకి మనం ల్యాప్టాప్ ద్వారా కనెక్ట్ చేసి ఫాల్ట్స్ అనేవి ఇస్తాం. ఆ ఫాల్ట్స్ ఇస్తున్నప్పుడు ఇవి ఎలా మూవ్ అవుతాయని మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. అంటే ఎలా ఓపెన్ అవుతుంది, ఫిక్స్డ్ కండక్ట్, మూవింగ్ కండక్ట్ ఎంత స్పీడ్గా అవుతుంది అని కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో దాని డేటా డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి. అంటే ACB యొక్క డీటెయిల్స్, రేటింగ్ ఎంత, యాంప్స్ రేటింగ్ ఎంత, ఇవన్నీ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసి దాన్ని స్ప్రింగ్ చార్జ్ చేస్తాం. స్ప్రింగ్ అంటే ఇప్పుడు మనకి సప్లై లేదు కదా, ఇప్పుడు ఎక్స్టర్నల్ సప్లై లేనప్పుడు స్ప్రింగ్ చార్జ్ చేయాలి. చూసారు కదా, అవి కాంటాక్ట్స్ తప్పని పడ్డది ఫ్రెష్ చేయగానే. సో ఆ విధంగా మనకి ఆ కాంటాక్ట్స్ అనేవి మూవ్ అవుతాయి. అంటే మైక్రో సెకండ్స్ are milli సెకండ్స్లో కాంటాక్ట్ అనేది ఓపెన్ అవ్వడం, క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అంటే ట్రిప్ ఇచ్చింది అనుకోండి, మైక్రో సెకండ్స్లో ఓపెన్ అయిపోవాలి. అదే క్లోజ్ చేయాలనుకోండి, అది కూడా మైక్రో సెకండ్స్ are milli సెకండ్స్లో close అయిపోవాలి. సో ఈ విధంగా మనకి ఫాల్ట్ ఓపెన్ అవ్వగానే అది ఓపెన్ అవ్వాలి. లేదంటే మనకి షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఓపెన్ అవ్వలేదు అనుకోండి, కరెంట్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది, అంటే ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయిపోద్ది. సో అది ఓపెన్ అవ్వాలి మనకి సర్క్యూట్ ఏపీ అంటే ఏంటి, సర్క్యూట్ అనేది బ్రేక్ అవ్వాలి. ఈ విధంగా మనకు ప్రాబ్లమ్స్ని ల్యాప్టాప్ ద్వారా దానికి ఇచ్చి బ్రేకర్ ఓపెన్ are close చేస్తుంటాం.
స్క్రూ డ్రైవర్ ఆ పక్కన అటే పెట్టారు.
చూడండి, ఆల్రెడీ ట్రిప్ అయిన తర్వాత మళ్ళీ చార్జ్ చేసి మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ కొడుతున్నారు. అది మూమెంట్స్ అనేవి ఈ విధంగా 4 టెస్టులు 5 టెస్టులు చేస్తారు. అంటే ground test, earth fault test, short circuit test, high instance test, ఇలా టెస్టులు చేస్తారు. అవన్నీ ఓకే అయిన తర్వాత రిపోర్ట్ అనేది ల్యాప్టాప్ మనకి జనరేట్ చేస్తుంది. అలాగే అక్కడ డిస్ప్లేలో మనకి ఏ ప్రాబ్లం వచ్చిందని కూడా కనబడుతుంది. సో మనకి ఇందులో ఇప్పుడు చూడడం కష్టంగా ఉంది. సో మనకి జనరల్గా అయితే వీళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఓకే, మనకి జనరల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మన ACB దగ్గరికి వస్తే డిస్ప్లేలో ఏ ప్రాబ్లం వల్ల ట్రిప్ అయింది అనేది డిస్ప్లేలో మనకు కనబడుతుంది. ఆ ప్రాబ్లం అనేది నోటీస్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు. టెస్ట్లు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు క్లీనింగ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ కనెక్టర్స్ ఉన్నాయి కదా, ఇవి టెర్మినల్స్. కింద వచ్చి ఇన్కమింగ్, పైది వచ్చి అవుట్ గోయింగ్ టెర్మినల్స్. సో ఈ టెర్మినల్స్ అనేవి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కార్బన్ పట్టేస్తాయి. ఇది సప్లైలో కనెక్ట్ అయి ఉండడం వల్ల అప్పుడప్పుడు కార్బన్ పట్టేస్తుంటాయి. దీన్ని ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచిది మనకి. ఇన్సులేషన్ అనేది పోయి కండక్టివిటీ అనేది పెరుగుతుంది. లేదంటే దాని మీద ఒక లేయర్ ఫామ్ అయిపోయి ఇన్సులేషన్లా తయారవుతుంది. అలా ప్రతి ఇయర్ మన ACBని క్లీన్ చేసుకోవడం వల్ల, సర్వీస్ చేయించుకోవడం వల్ల, సారీ క్లీనింగ్ కాదు సర్వీస్ చేయించుకోవడం వల్ల ACB life అనేది పెరుగుతుంది. అలా వర్కింగ్ కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనకి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఫస్ట్లో మనం షంట్ ట్రిప్ కాయిల్ తీసాం కదా, ఆ షంట్ ట్రిప్ కాయిల్ క్లీన్ చేసి బిగిస్తారు. ఇవి మనకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటికి సిగ్నల్స్ ఇస్తాయి. అంటే మనం బటన్ ప్రెస్ చేస్తాం కదా, అదే ట్రిప్ సిగ్నల్, అది కూడా వీటి ద్వారా బ్రేకర్కి సిగ్నల్స్ అనేవి వెళ్తుంటాయి. అంటే ట్రిప్ చేయాలా, అంటే ఓపెన్ చేయాలా క్లోజ్ చేయాలా అనేవి ఈ షంట్ కాయిల్ ట్రిప్ కాయిల్ అనేది చూస్తాయి. వీళ్ళు బిగించేసిన తర్వాత మనం ఆ పైన ఆక్చూట్స్ ఉంటాయి, అవి కూడా బిగించాలి. మొత్తం వీడియో అనేది బాగా లెంత్ అనుకుంటా, 13 minutes, 13.5 minutes ఉంది. సో ఇది రా వీడియోని యాజ్ చేసి పోస్ట్ చేస్తా, ఎడిటింగ్ ఏం చేయట్లేదు నేను, బయట వాయిస్ ఓవర్ ఇస్తున్నాను జస్ట్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి నాకు తెలిసిన మట్టుకు నేను మ్యాక్సిమం చేస్తా. దాని మీద కూడా వీడియో కూడా చేస్తా. అవసరం వస్తే వాళ్ళని అడిగి మరీ తెలుసుకుంటా ఏంటి అనేది. ఇది మనకి ఫ్రంట్ ప్యానల్. ఈ ఫ్రంట్ ప్యానల్ కూడా క్లీనింగ్ చేసుకోవాలి ప్రతిసారి. అంటే ఎందుకంటే మనం బ్రేకర్స్ త్వరగా ఓపెన్ చేయం, ఎందుకంటే దానికి ప్యానల్లో ఫిట్ చేసి ఉంచేస్తాం. వీటిని సర్వీస్ చేసినప్పుడు మాత్రమే బయట తీస్తాం. దీని మీద ఉన్న డస్ట్ అన్నీ మొత్తం అప్పుడే క్లీన్ చేసుకోవాలి.
అయినా గోల్డ్ అలాంటి ఏమైనా అయితే డీజిల్, పెట్రోల్, డీజిల్ సింగిల్ అయ్యి ఉంటాయి.
చెయ్యొచ్చు మా చెయ్యొచ్చు.
మామూలుగా ఎక్కువ కాదు, మామూలు గుడ్డ గుడ్డ తేమ
గుట్ట కేజీ ముంచుకొని.
ఓకే గాయ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, సారీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. ఎలాగైనా మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాలనుకుంటే ఫార్వర్డ్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఆర్క్ చూట్స్ అని బిగిస్తున్నాం, అవి కూడా క్లీన్ చేసుకొని బిగించుకోవాలి. మీకు లైట్గా కనబడుతుంది కూడా, కింద మెస్ లాగా ఉంటాయి. సో దాన్ని తిప్పి జూమ్ చేసి చూపించడానికి వీలు లేదు నాకు ఇప్పుడు. సో మొత్తం 3 ఆర్క్ చూట్స్ పెట్టేస్తాం, దాని మీద స్క్రూస్ వేసి టైట్ చేస్తాం. మీ కంపెనీలో ఏ మేక్ ACB వాడుతున్నారో కామెంట్ చేయండి. అలాగే ACB యొక్క యాంప్స్ అంతా కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు గ్రీజ్ అప్లై చేస్తాం. ఈ గ్రీజ్ అనేది ఇన్సులేటెడ్ గ్రీజ్. సో మనకి బ్రేకర్లకి ఏ గ్రీజ్ పడితే ఆ గ్రీజ్ అప్లై చేయకూడదండి, అలాగే ఇన్సులేటెడ్ గ్రీజ్ అప్లై చేయాలి. కింద క్లీన్ చేసిన ఫ్రంట్ ప్యానల్. సో ఫస్ట్లో ఓపెన్ చేసాం, లాస్ట్లో బిగించేస్తున్నాం. దీంతో మనకి ACB service అనేది కంప్లీట్ అయిపోద్ది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని తిరిగి వెళ్ళి ర్యాకింగ్ చేయాలి. ఇందాక ర్యాక్అవుట్ చేసాం కదా, మళ్ళీ దీని పొజిషన్లో ర్యాకింగ్ చేయడమే. దీంతో మనకి ACB service అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ర్యాకింగ్ చేసిన తర్వాత టెస్ట్ చేయడం. టెస్టింగ్ అందరికీ తెలుసు కదా, స్ప్రింగ్ చార్జ్ చేసి క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తే టెస్టింగ్ అయిపోతుంది. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక్కడ వరకు వీడియో చూడండి.
రికార్డింగ్ నెట్ ఎందుకే?
అవుతుంది ఆరా.
ఇక్కడికి వచ్చేయచ్చుగా.
నేను 1500. చూడాలి.
మనం చేసే పనులకు అదే ఎక్కువ ఇంప్రూవ్మెంట్.
తారుడు మంచి ఇట్లే తీరా ఫేస్ కనపడి కొద్ది సైడ్లే కన్నా 2 నిమిషాలు వీడియో.
ఉప్పు కారం ఉంటుంది మట్టి పూసుకోవడానికి.
నిన్న ఒకటి తీస్తాను.
ఇప్పుడు చూడరా స్పాట్ ఎట్రే ఇటు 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 ఫేస్ కనబడు తారు నవ్వు.
ఒరే నువ్వు అడ్లేదురా మరి తీసి నేను నేర్చుకోకండి రా.
అవునురా, చెయ్యి జారుతుంది రా, చెయ్యి జారినాడు పట్టుకోవాలి కదరా.
ముగ్గురు అలా గోడలాగా ఉండిపోతే నేను తీసి ఏం చూడండి.
ఏంద్రా ముందర జరుపు, వెనకన్నా జరుపు.
వీడియో క్లారిటీ పోయింది.
ఇది రావాలి, ఇది రావాలి గోలు కడికి ఇది రావాలి.